స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. నీ దోషములన్నిటినీ అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకునవలసినదిగా, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థించడానికి సిద్ధంగా ఉన్నాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము కీర్తనలు నూట నూట మూడవ కీర్తన మూడవ వచనము. ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు. స్నేహితులారా, ఒక విశ్వాసిగా మన జీవితంలో దేవుని యొద్ద నుండి దేనిని ఆశించినటువంటి వారంగా ఉన్నామో, అనగా ఈ లోక సంబంధమైన సంపదలు, భోగభాగ్యములు, సుఖ సంతోషములు, పేరు ప్రఖ్యాతులు, ఇలా ఎన్నో రకములైనటువంటి లోక సంబంధమైన వస్తువులను, సంపదలను, ఉన్నతమైన పేరు ప్రఖ్యాతులను మనము అనుభవించినా కూడా మన దోషముల విషయంలో, మన పాపముల విషయంలో మనం దేవుని యొద్ద నుండి క్షమాపణను పొంది ఉండకపోతే ఆ విశ్వాసి జీవితం అనేది అసంపూర్ణంగా మిగిలిపోతూ ఉంది. కాబట్టి దేవుని యొద్ద నుండి ఏదో వస్తు సంబంధమైన లేక ఈ లోక సంబంధమైన మనకు ప్రయోజనకరమైన, మనముకు లాభాన్ని చేకూర్చగలిగిన విషయములనే పొందాలనే ఆశతో మనం దేవుణ్ణి సమీపించకుండా, అలా సమీపిస్తే మన విశ్వాస జీవితము అసంపూర్ణంగా మిగిలిపోతుంది అనే సత్యాన్ని గ్రహించి వీటన్నిటికంటే ఉన్నతమైన, వీటన్నిటికన్నా ప్రయోజనకరమైన క్షమాపణ పొందడానికి దేవుణ్ణి మనము సమీపించేటటువంటి వారంగా ఉండాలి.
మనందరి దోషముల విషయంలో మనం క్షమాపణ పొందకుండా ఇంకా ఏది పొంది ఉన్నను స్నేహితులారా లాభము లేదు అనే సత్యాన్ని మనం గ్రహించాలి. మనలో ఒక్కొక్కరము మొదట మనలో అనేక దోషములున్నవి, పాపములున్నవి అనే సత్యాన్ని మనం గ్రహించాలి. నువ్వు ఏ కుటుంబంలో జన్మించిన వాడవైనా, ఎంత ఉన్నత వర్గానికి సంబంధించినటువంటి వాడవైనా, ఈ లోకమంతా కొనియాడి నిన్ను మహిమపరిచే ఆ గొప్ప స్థాయిలో జన్మించిన వాడవైనా, ఎంత బడాయి మాటలు పలికిన వాడవైనా కూడా ఒక సత్యాన్ని మనం గ్రహించాలి. అదేంటనంటే మనమందరం కూడా పాపులము. నా దగ్గర పాపము లేదని నువ్వు చెయ్యి ఎత్తి గొంతెత్తి చెప్పలేవు స్నేహితుడా. ఒకసారి గమనించు, గడిచిన ఇరవై నాలుగు గంటలు గమనిస్తే నా చూపులో లేక నీ చూపులో ఎంత దోషం ఉండిందో, మాటలో ఎంత దోషం ఉండిందో, తలంపులలో, ఆలోచనలలో, క్రియలలో ఎన్ని తప్పిదములను మనము చేసినటువంటి వారంగా ఉన్నామో, మన జీవితముల వలన ఎంతమందిని మనం బాధ పెట్టినటువంటి వారంగా ఉన్నామో, ఇరవై నాలుగు గంటలలోనే ఇంతగా పతనమైన జీవితాన్ని మనం అనుభవిస్తే జీవితంలో ఎన్ని దోషములను, ఎన్ని పాపములను మనం కలిగి ఉన్నటువంటి వారంగా ఉన్నామో గ్రహించాలి. కాబట్టి పాప సంబంధమైనటువంటి ఈ జీవితము, దోషభరితమైనటువంటి ఈ జీవితం నుండి మనము విడుదల పొందవలెనంటే దేవుని యొద్ద నుండి క్షమాపణ అనేది చాలా చాలా అవసరమై ఉన్నది. ఈ లేఖన భాగాన్ని గమనించినప్పుడు దావీదు గారు మనల్ని మనకు దేవుణ్ణి పరిచయం చేస్తూ ఉన్నాడు. ఆయన దేవుణ్ణి మహిమపరుస్తూ, దేవుణ్ణి ఎందుకు మహిమపరచాలి, దేవుణ్ణి ఎందుకు కొనియాడాలి అనే అనేక కారణాలను మనకు తెలియజేస్తూ, వాటిలో ప్రాముఖ్యంగా దేవుడు మన దోషములను క్షమించేటటువంటి వాడు అనే సత్యాన్ని బయలుపరుస్తూ ఉన్నాడు. చూడండి, దావీదు జీవితంలో కూడా అనేక అపరాధములు, పాపములు ఆయన చేసి ఉన్నప్పుడు, పాప సంబంధమైన దోషభరితమైన జీవితాన్ని ఆయన జీవించి ఉన్నప్పుడు ఆయన క్షమించండి దేవా అని తన పాపముల విషయము, తన అపరాధముల విషయము పశ్చాత్తాపపడినప్పుడు దేవుడు ఆయనను క్షమించినటువంటి వాడుగా ఉన్నాడు. సిన్సియర్గా, జెన్యున్గా మన తప్పు ఏమై ఉన్నదో అది మనది తప్పు, మన వలన జరిగింది అని ఆ తప్పు విషయమైన నిజమైన చింత దేవుని ఎదుట మనం వ్యక్తపరిచినప్పుడు దేవుడు మన సర్వ పాపములను క్షమించడానికి సిద్ధంగా ఉన్నటువంటి దేవుడు. నువ్వు నాది ఈ ఉన్నత స్థాయి వర్గము, ఈ ఉన్నత స్థాయి కుటుంబము, నేను ఫలానా నేను ఫలానా అని చెప్పినంత మాత్రాన మనలో ఉన్న పాప జీవితం నుండి, దోషభరితమైన జీవితం నుండి మనము బయటకు రాలేమేమో. ఈ లెంట్ కాలంలో సిలువను గూర్చి మనం అనేక విషయములను స్మరణకు, జ్ఞప్తికి తెచ్చుకొనుచు ఉన్నటువంటి ఈ సందర్భంలో క్షమాపణను కూడా మనము గుర్తు చేసుకొనవలసినటువంటి అవసరత ఉండింది. సిలువలో ఆయన పలికిన మాటలలో మొదటి మాట క్షమాపణకు సంబంధించినదై ఉండినది. వీరేం చేయుచున్నారో వీరెరుగరు అని వీరిని క్షమించమని ఆయన మనందరి పాపముల విషయమై క్షమాపణ అందించుచున్నటువంటి దేవుడుగా ఉండినాడు. గనుక స్నేహితులారా, మన దోషముల పరిస్థితి ఏంటి, మన పాప జీవితముల పరిస్థితి ఏంటి, దాని నుండి మనం బయటకు రావడానికి ఎంచుకున్నటువంటి మార్గం ఏంటి అనే విషయములను మీ ముందు ఉంచుచు మనము మన పాపముల విషయమై సిన్సియర్గా చింతగలిగి మన వలన తప్పిదము జరిగిందని ఒప్పుకున్నట్లయితే దేవుడు క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు అనే సత్యాన్ని ఈ లెంటు కాలంలో గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ ఉన్నతమైన నామమును బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. మానవులముగా మేమే గొప్ప విషయములను సాధించినప్పటికీ క్షమాపణ మా జీవితంలో పొంది ఉండకపోతే మా జీవితము అసంపూర్ణంగా మిగిలిపోతుంది అనే సత్యాన్ని మేము గ్రహిస్తూ ఉన్నాం. గనుక మాలో ఒక్కొక్కరి హృదయములను ప్రేరేపించి మా దోషముల విషయమై మేము మిమ్మను అడుగుతూ ఉండగా, ఆధారపడుతూ ఉండగా మీ క్షమాపణ మా అందరి జీవితంలో యందు అనుగ్రహించుమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. రక్షక, విమోచక, ఎవరెవరు బాధలయందు, శ్రమలయందు, కన్నీళ్ళయందు, అనారోగ్యములు, వేదనలు, ఒంటరితనము, బాధ, భయము, చింత మధ్య నలిగిపోతూ ఉన్నారో అటు బిడ్డలను మీరు దర్శించండి. సమయానుకూలమైన సహాయమును వారి జీవితంలో అనుగ్రహించండి. సమస్త విధమైన బంధకముల నుండి వారికి విమోచన దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ ప్రార్థనలు ఏకీభవించుచూ ఉన్న వ్యక్తులను, కుటుంబములను మీరు దర్శించండి అయ్యా. వారి ప్రార్థనలకు తగిన జవాబు అనుగ్రహించమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక.